తిరుమల లడ్డు తయారీలో నెయ్యి కల్తీ అనే విషయం తెలిసి భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరిలోన ఇదే విషయం దేశమంతా వ్యాపించింది. ప్రతి ఒక్కరూ ఇదే చర్చించుకుంటున్నారు. ఆవు నెయ్యి బదులు ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపల నూనె కలుపుతున్నారని NDDB ల్యాబ్లో వచ్చిందని తెలిసినప్పటి నుంచి భక్తులలో కొంతమంది అయితే రాత్రి నిద్ర కూడా పట్టదు వాళ్ళకి, భక్తులకి. ఏమి తిన్నది ఇట్లాంటిదే, ఇంత ఘోరంగా చేస్తున్నారా అని చాలామంది భక్తుల్లోన నిద్ర కూడా పట్టుకోకుండా ఉంది. మొత్తం దేశమంతా తెలిసింది. ఎక్కడ చూసినా ఇదే చర్చ మొదలైంది. ఏడ చూసినా ఇదే చర్చ. తిరుమల లడ్డులో ఆవు నెయ్యి, పంది కొవ్వు కలుపుతున్నారని భక్తులలో ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. భక్తులు చాలా బాధపడుతున్నారు. మేము ఇన్నాళ్ళు తిన్నది, దేవునికి చేసినది ఇటువంటి లడ్డా అని ప్రతి ఒక్కరూ. కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు, కొంతమంది ఆర్య వైశ్యులు ఉంటారు. మటన్ తిన్న వాళ్ళు చాలామంది, వాళ్ళలోన చాలామంది ఏడుస్తారు. అటువంటి వాళ్ళు. మొత్తం దేశమంతా ఇదే చర్చ. నేషనల్ మీడియా మొత్తం ఇదే చర్చ జరుగుతుంది. ఇటువంటిది ఆవు నెయ్యి బదులు ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె, ఏటిది ఇటువంటిదా మేము తిన్న లడ్డు అని చాలామంది భక్తులు చాలా బాధపడుతున్నారు. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మన తిరుపతి వైపే చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఇదే, ఈ లడ్డు ఏమి ఇంత ఘోరంగానే. ఏ రాష్ట్రం చూసినా చర్చ, దేశం మొత్తం చర్చ, ప్రపంచం ఇతర దేశాలు కూడా మన తిరుపతికి వచ్చే భక్తులు ఆందోళనలో ఉన్నారు. దేశ విదేశాల్లో ఇదే చర్చ నడుస్తుంది. మన వెంకటేశ్వర స్వామి తిరుపతి ఈరోజు అపవిత్రమైందని, జంతువుల కొవ్వుతో లడ్డు తయారు చేస్తారని మన దేశం, మన రాష్ట్రం కాక విదేశాలు, ప్రపంచం మొత్తము ఇదే చర్చ కొనసాగుతుంది.